మహారాష్ట్రలో అభంశుభం తెలియని నర్సరీ బాలికలపై పాఠశాల స్వీపర్ లైంగిక దాడికి పాల్పడిన ఘటనను బాంబే హైకోర్టు సుమోటోగా విచారణకు స్వీకరించింది. ఈ ఘటన దిగ్భ్రాంతికి గురిచేస్తోందని, బాలికల భద్రతపై రాజీ పడరాదని స్పష్టం చేసింది. పిల్లలకు పాఠశాలలు సురక్షితమైన ప్రదేశాలు కాకపోతే ఇక విద్యా హక్కు గురించి మాట్లాడడంలో ఎలాంటి అర్థం లేదని వ్యాఖ్యానించింది. బాధిత కుటుంబాలు ఫిర్యాదు చేసినప్పటికీ స్థానిక పోలీసులు కేసు నమోదు చేయడంలో ఆలస్యం చేయడంపై కోర్టు తీవ్రంగా స్పందించింది. ఈ నేరం గురించి రిపోర్టు చేయనందుకు పాఠశాల యాజమాన్యాన్ని కూడా విచారించేందుకు పోక్సో చట్టం అనుమతిస్తుందని రాష్ట్ర ప్రభుత్వం పోలీసులను ఉద్దేశించి బాంబే హైకోర్టు పేర్కొంది. ఈ ఘటనపై సిట్ ఏర్పాటు చేశామని, విచారణ జరుగుతోందని మహారాష్ట్ర ప్రభుత్వం తరపున వాదించిన అడ్వకేట్ జనరల్ బీరేంద్ర సరాఫ్ కోర్టుకు తెలిపారు. కానీ ఆ సమాధానంపై న్యాయస్థానం అసంతృప్తి వ్యక్తం చేసింది. ఎఫ్ఐఆర్ నమోదైన వెంటనే పాఠశాలపై కేసు పెట్టి ఉండాల్సిందని అభిప్రాయపడింది. రెండో బాలిక పేరు ఎఫ్ఐఆర్లో ఎందుకు నమోదు చేయలేదని ప్రశ్నించింది. ఆ బాధిత చిన్నారులు భయం నుంచి బయటపడేందుకు కౌన్సిలింగ్ ఇప్పించారా అని ఆరా తీసింది. ఇప్పటి వరకు జరిగిన విచారణకు సంబంధించిన వివరాలు సమర్పించాలని పోలీసులను ఆదేశించింది.